ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల కుమారుడు నారా లోకేష్ వల్ల టీడీపీ పార్టీ పరువు రోజురోజుకి దిగజారిపోతుందని లోకేష్ బాబుకి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారట చంద్రబాబు నాయుడు గారు. ఇక నిన్న జరిగిన అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో అంబేద్కర్ జయంతికి బదులు అంబేద్కర్ వర్ధంతి అని, అంతకు ముందు ఎమ్మెల్సీగాను మంత్రిగాను ప్రమాణ స్వీకారం సమయంలో కూడా తరబడ్డారు. ఇక పార్టీ సమావేశంలో అయితే తెలుగుదేశం పార్టీ అవినీతి పార్టీ, కులపిచ్చి పార్టీ అని అర్థం వచ్చేలా ప్రసంగించి నవ్వుల పాలయ్యారు ముఖ్యమంత్రి గారి ముద్దుల కుమారుడు. లోకేష్ ని ఈ విషయంపై సోషల్ మీడియా ఆట ఆడుకుంటుంది. ఈ నేపథ్యంలో లోకేష్ ఇలాగే తప్పులు మాట్లాడుతూ పోతూ ఉంటే తెలుగుదేశం పార్టీకి తీరని నష్టం జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారట. తెర వెనక రాజకీయాలు చేయడం ఎంత ముఖ్యమో ప్రజల్ని ఆకట్టుకునేలా మాట్లాడడం కూడా రాజకీయాల్లో అంతే ముఖ్యమని లోకేష్ కు చంద్రబాబు క్లాస్ పీకారట. ఇక నువ్వు తెలుగుపై శ్రద్ధ పెట్టాలని, తెలుగు బాగా నేర్చుకునే వరకు ఉపన్యాసాలు ఇవ్వొద్దని, మీడియా ముందు అసలు మాట్లాడొద్దని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబుకి సూచించారు.